కూడొచ్చిన మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు, స్తోత్రాలు. మరి ముఖ్యంగా వేదిక మీద ఉన్న మిత్రుడు అన్నయ్య ప్రసన్న బాబు గారు కర్నూలు వచ్చినప్పుడు మేమిద్దరం కలవడం జరిగింది. ఒకసారి కన్వెన్షన్కి రమ్మని మమ్మల్ని పిలవడం జరిగింది. నేను రావడానికి చాలా సంతోషపడ్డాను. ముఖ్యంగా నాన్నగారిని, అయ్యగారిని చూడాలని ఆశ నాకు కూడా ఉంది. ఎప్పుడో మీటింగ్స్ జరిగేటప్పుడు జనాల్లో నిలబడి చూసేవాడిని, వినేవాడిని. ఈరోజు స్వయంగా ఇక్కడికి వచ్చి ఒక మాటలో చెప్పాలంటే చట్టమా తుపాకీ గొట్టమా అని, చట్టమా తుపాకీ గొట్టమా అని, కట్టి మిగిల్చిన కన్నీటి గాథ అని ఒక్కొక్క టైటిల్ చూస్తూ ఉంటే గుండెల్లో దడబట్టేటట్టు, ఒక్క మాటలో చెప్పాలంటే భూమిని తలకిందులు చేసే వాళ్ళు ఇక్కడికి వచ్చున్నారా అన్నట్లు ఒక సమయంలో ఈ తెలంగాణ, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక అన్ని ప్రాంతాలలో దుర్బోధకుల్ని ఎండగట్టి పరిచర్యని ఎలా చేయాలో చెప్తూ ప్రతి ఒక్కదానిని తప్పుని తప్పుగా ఖండిస్తూ ప్రవక్త ఆత్మ కలిగి తప్పును తప్పుగా ఖండించకపోతే పాపం విస్తరించిపోతుంది కనుక తప్పును తప్పుగా ఖండిస్తూ పరిచర్యలో ఆ రోజుల్లో ఎంత విస్తారంగా మేము కూడా తిరుగుతున్న రోజుల్లో, ఏసన్న గారితో నేను తిరిగే రోజుల్లో అయ్యగారు కూడా ఆ రోజుల్లో తిరుగుతూ ప్రతి క్యాసెట్ నేను విన్నాను, ప్రతి మెసేజ్ నేను విన్నాను అయ్యగారిది. ప్రతి మెసేజ్ ఒక మాటలో చెప్పాలంటే సద్దాం హుస్సేన్ బాత్రూమ్ బంగారుతోనా అన్నాడు ఒకసారి. అని అప్పుడు దాకా నాకు కూడా తెలియదు బంగారుతో ఉందా అనే సంగతి నాకు తెలియదు సద్దాం హుస్సేన్ అని. ఒక్కొక్క మాటలో చెప్పాలంటే అయ్యగారు చాలామందికి తెలియని ప్రజలకి యేసు ప్రభుని గురించి తెలిసేటట్లుగా, యేసు ప్రభుని గురించి తప్పుగా ఎవడన్నా మాట్లాడితే వాడిని ఒక మాటలో చెప్పాలంటే షర్టు పట్టుకోడు కానీ అంత పని చేసేవాడు. షర్టు పట్టుకోడు కానీ సవాల్ చేసి రారా నువ్వు అన్నట్లుగా ఆ ప్రాంతానికి వెళ్ళి నిలబడి ప్రసంగం చేసి వాళ్ళ తాట తీసి ఆ తర్వాత అక్కడి నుంచి వచ్చేవాడు. ఏది ఏమైనా తప్పును తప్పుగా ఖండించే బోధకులు మనకు అవసరము.
అవసరం. పరిచర్యలో తప్పును తప్పుగా ఖండించే సేవకుడు అవసరం. తప్పును తప్పుగా ఖండించే సేవకులు అవసరం. ఏది ఏమైనా సరే ఈరోజు ఈ ప్రాంతానికి నేను రావడం నేను చాలా సంతోషంగా ఆనందిస్తున్నాను. ఎందుకంటే పరిచర్య చేస్తున్న మనమంతా ఒక ఐక్యమత్యంగా ఉన్నామని ప్రపంచానికి ఒక మంచి వాతావరణాన్ని మనం తీసుకుని వెళ్ళాలి, ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నాం, ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నాం, ఖాళీగా ఏం లేవు. ఒక్కరోజు కూడా వేస్ట్ చేయకుండా సేవ చేస్తున్నాం. ప్రపంచంలో దినములు చెడ్డవి గనక సమయమును పోనీక సమయాన్ని సద్వినియోగం చేసుకునేవాడే క్రైస్తవుడై ఉన్నాడు. అలాగా సమయాన్ని వ్యర్థం చేయకుండా పలు ప్రాంతానికి వెళ్ళి సువార్త ప్రకటించిన నాన్నగారు, ఒక మాట చెప్పాలంటే పిడి సుందరరావు అయ్య గారు, నాన్నగారు చాలా ప్రాంతంలో సేవ చేశారు. ఇప్పుడు ఆయన బలాన్నంతా సేవలోనే వాడారు. ఇదిగో రాబోయే రోజుల్లో వాళ్ళ పిల్లలు వచ్చినారు, ప్రసన్న కుమార్ అయ్య గారు వచ్చినారు. రాబోయే రోజుల్లో ఆయన కంటే గొప్ప సేవ మీరు చేయాలని ఒక దైవ సేవకుడిగా నేను ఈ ప్రాంతానికి వచ్చి మీతో కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఇంకా గొప్ప పరిచర్య చెయ్యాలి. ప్రతి ఒక్కరు యాజమాన్యం ఇక్కడున్న ప్రతి ఒక్కరికి కానీ నేను హోసన్న మినిస్ట్రీ తరపున పాస్టర్ ఫ్రెడీ పాల్ నేను చెప్తున్నాను, మీ అందరికీ ఎంతో వందనాలు, శిరస్సు వంచి వందనాలు చెప్తున్నాను. మీ చేస్తున్న పరిచర్య చాలా గొప్పది, కొనసాగించండి. భూమి ఉన్నంత వరకు ఇది నిలబడి ఉండును గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక.